<laughs> సరే బాయ్.
ఏంటమ్మా, అల్లుడు గారికి నువ్వంటే చాలా ఇష్టం అనుకుంటా, అందుకే అంత బాగా చూసుకుంటున్నారు కదా. అవునమ్మా, మీ అల్లుడికి నేనంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే మీ అల్లుడు గారికి నేనంటే ఎంత ఇష్టమో చూపిమంటావమ్మా? నేను చేసే వంటలు నచ్చకపోతే ఆయన పెట్టే వాతలమ్మా. ఆయనకు మందెక్కువయ్యి నా మీద మృగంలా పడి పెట్టిన ఘాట్లమ్మా ఇవి. మరి ఇదంతా నాకెందుకు చెప్పలేదమ్మా? నువ్వు ఇక్కడికి వచ్చేయొచ్చు కదా. నాకా నాన్న లేడు, మన ఇంటికి మగ దిక్కు లేదు. నేను కూడా ఆయన్ని వదిలేసి ఇక్కడికి వచ్చేస్తే ఈ సమాజం ఏమనుకుంటుందమ్మా? అయ్యో, ఇదంతా మన తలరాత. అందుకే అమ్మా ఆయన ఏం చేసినా భరిస్తున్నాను.